అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandrababu Naidu గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక నిన్నటి రోజున విడుదల చేసినటువంటి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈ డబ్బులు జమ చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరి పంటలు అయితే దెబ్బతిన్నాయో వారికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ రోజైతే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి ఇప్పటికే మన cm Chandrababu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ తొలి విడత డబ్బులు విడుదల చేయడానికి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక డబ్బులు ఇప్పుడు ఈ రోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏ తేదీ నుంచి జమ చేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మీరు తప్పకుండా ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాటి ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసినట్లయితే మీ వాళ్ళందరూ కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా చాలామంది చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూనే ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూనే ఉంటుంది మన ఛానల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అంతేకాకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున మన ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక రైతుల సంక్షేమమే ధ్యేయంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడం అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వంలో లాగా చేయకుండా ఎప్పటికప్పుడు మనకు రైతులకు సాయాన్ని అందిస్తామని, ఇక ఎవరైతే రైతులు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరి ఖాతాల్లోకి నిన్నటి రోజున అంటే దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ డబ్బులైతే మనకు ప్రస్తుతానికి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకేసారి ఇంత డబ్బులు జమ కాదు కాబట్టి ఒక ఐదు లేదా ఆరు రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. కేవలం ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది మాత్రమే అర్హులుగా ఉన్నారని వారందరినీ కూడా తప్పనిసరిగా మీరందరూ కూడా ఆ యొక్క డబ్బులు పడ్డాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఈ డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోవడమే కాకుండా మనకు ఈ రోజు కూడా డబ్బులు పడుతున్నాయండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఎల్లుండి ఇలా వారం రోజుల పాటు కూడా మనకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరైతే గత ప్రభుత్వంలో పెండింగ్ డబ్బులు ఉందో, అంటే ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మినా కూడా డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకైతే ఒక ముక్కలో చెప్పాలంటే ఆ రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా ఈ డబ్బులు అయితే చెక్ చేసుకోండి. మీకు ఈరోజు కూడా మరికొన్ని జిల్లాల రైతులకు మరికొంతమంది రైతన్నలకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీనితో పాటుగా మనకు ఎవరైతే గత జూలై నెలలో వర్షాల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి మన వ్యవసాయ శాఖ సమీక్షలో కూడా మన cm Chandrababu Naidu గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఆర్థిక శాఖను కూడా ఆదేశించారు. తప్పకుండా ఈ యొక్క ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేయమని ఆదేశాలు జారీ చేశారండి. ఇక ఇప్పటికే ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను నిన్నటి రోజున విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో, అంటే గత జూలైలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే మక్క ఎక్కువగా మనకు చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలోని రైతులైతే నష్టపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా పునరావాస కేంద్రాల్లో తలదాచుకోవడం జరిగింది. దాదాపు లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు ప్రాథమిక అంచనా అయితే వేసింది వ్యవసాయ శాఖ. ఈ నేపథ్యంలోనే రైతులు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎంత డబ్బులు అవసరం అవుతాయనేది ఆలోచించి ప్రభుత్వం ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ ముప్పై ఆరు కోట్ల రూపాయలను కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ రోజైతే విడుదల చేస్తుంది. ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా వారి ఆర్థిక సంక్షేమమే ధ్యేయంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ముప్పై ఆరు కోట్ల రూపాయలను కూడా విడుదల చేయబోతుందన్నమాట. ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. మీరు ఒకసారి గమనించి ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో వారైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. దీంతో పాటు కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే మా ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా మనకు ఈ ధాన్యం డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. వారు కూడా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా దీనితో పాటు ధాన్యం బకాయిల డబ్బులతో పాటు మనకి పంట నష్టపరిహారం డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఏది పడాలన్నా కూడా అందరికంటే ముందుగా మీ అకౌంట్లోకి రావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక దీనితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అందరూ ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం గతంలో రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనమాట. అంటే ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సాయాన్ని అందించాల్సి ఉంది. ఇక ఇప్పటికే వర్షాలు తక్కువగా పడ్డాయి. తక్కువ తక్కువలోనే తక్కువ విస్తీర్ణంలోనే రైతన్నలు కూడా పంటలు సాగు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఇచ్చే సాయం కోసం కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని కాస్త అన్నదాత సుఖీభవగా అన్నదాత సుఖీభవ పథకంగా మార్చి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. ఇక తొలి విడతగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలైతే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు pm కిసాన్ కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నటువంటి నేపథ్యంలో రైతుల డేటానైతే సేకరించే పనులు అయితే ఉందన్నమాట. అంటే గతంలో ఎంతమంది రైతు భరోసా డబ్బులు పొందుతూ ఉన్నారు, ఇందులో ఎవరైనా అనర్హులు ఉన్నారా, అంటే అర్హత లేకపోయినా కూడా ఈ రైతు భరోసా డబ్బులు తీసుకుంటున్న వారు ఉన్నారా, అటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి అటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులను, అంటే గతంలో రైతు భరోసా పొందుతున్న వారితో పాటు ఇప్పుడు కొత్తగా ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు లిస్ట్ అనేది తీసుకుని ఆ లిస్టు ప్రకారము రైతులకు ఎంత డబ్బులు అవసరమవుతాయనేది ఆలోచన చేసి ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ యొక్క ఆదేశాలతో ఈ డబ్బులనైతే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఈ విధంగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మీ యొక్క లైక్ కోసం ఎదురు చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.